శ్రీ రంగనాథ ramayanam sriramajananam. దారునినైన విదారించువారును ఆరూఢికెక్కియును అరుదుగవారు మలయ దర్దుర గంధమాదన వింధ్యములు మొదలగు శైలములన్ కానములన్ బహుజల నదీనద ప్రాంతదేశములన్ విహరించుచుండిరి వేట్కతోన్. అంత మహనీయ పాయస మహిమంబు చేంజేసి అహిమాంశు కులపత్నులందు గర్భంబులు అలవడన్ వర్ణిత మధుమాస పరశుక్ల పక్షపూర్ణ ఔ నవమిన బుధవాసరమున మహిన్ పునర్వసుతార మధ్యాహ్నవేళ గ్రహ పంచకమును ఉదగ్రస్థితిని తనరన్ తొలంగక గురుండు చంద్రుండు కూడియుండ లలిత కర్కాటక లగ్నంబునందు సర్వలోకాధారు జగదేక వీరు శర్వాది దేవత సంస్తూయమాను దివ్యలక్షణ కళాదేదీప్యమానున్ అవ్యయున్ అసమానున్ ఆర్తార్తిహరణున్ భవ్యున్ చిదానందున్ పరమకళ్యాణున్ దివ్యుల రక్షించు దీనార్తిహరణున్ గుణగణాలంకారున్ గురుకీర్తిహారున్ పనిరాజశయన్ శ్రీపతి హృషీకేశున్ ఆ కమల ఉదరున్ అర్ధాంశమునన్ కాకత్సకులు రాముని గనియను kousalya అదితి ఇంద్రుని కనన్ అనువునన్ తూర్పు సుదతి చంద్రుని గన్న చొప్పునన్. భూమినైనా బ్రయ్యలు చేయగల వానరులు వీరులుగా ప్రఖ్యాతికి ఎక్కి వారు మలయ, గంధమాదన, వింధ్య పర్వతాదులు వంటి పర్వతముల వద్ద అడవుల్లోనూ నీటి సమృద్ధి గల ప్రాంతాల్లోనూ విహరిస్తూ ఉండగా ayodhya లో యజ్ఞం ముగిసిన ఒక సంవత్సర కాలం గడిచాక పన్నెండవ నెలలో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నాలుగవ పాదాన కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. ఆ సమయంలో సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అను ఐదు గ్రహాలు తమ ఉచ్చస్థానముల యందు అనగా క్రమంగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశుల యందు ఉన్నారు. కర్కాటక రాశి యందు గురు చంద్రులు కలిసియుండిరి. బుధ ఆదిత్యులు మేషమునందు ఉండిరి. అలాంటి సమయములో అన్ని లోకాలకు ఆధారుడు, జగదేక వీరుడు, ఇంద్రాది దేవతలచే నమస్కృతులు గైకొను దివ్య లక్షణ కళా దేదీప్యమానుడు, అవ్యయుడు, అసమానుడు, పరమ కళ్యాణుడు, గుణగణాలంకారుడు, పనిరాజశయనుడు శ్రీ మహావిష్ణువు యొక్క సగం అంశలో కౌసల్యాదేవి గర్భం నుండి శ్రీరామచంద్రుడు జన్మించాడు. అదితి ఇంద్రుని కన్నట్లు, అనసూయ చంద్రుణ్ణి కన్నట్లు kousalya శ్రీరాముణ్ణి కన్నది.